ప్రసన్న వెంకటేశ్వరుడి ఆశీస్సులతో కొండబిట్రగుంట అభివృద్ధికై నడుం బిగించి వెంకటేశ్వర స్వామి భక్తుల కలలు సాకారం చేస్తున్న కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ జనిగర్ల మహేంద్ర యాదవ్, టీడీపీ సీనియర్ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కై.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పుట్టినరోజును పురస్కరించుకుని 10వ వార్డు నాయకులు మేడికొండ సుకుమార్ వార్డు నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకలు శనివారం ఘనంగా జరిగాయి. తుమ్మలబండ రోడ్ మున్సిపల్ స్కూల్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి నాయకులు అట్టహాసంగా స్వాగతం పలికారు. పూలదండలు, శాలువాలతో ఘన సన్మానం చేయడమే కాకుండా అభిమానులు పూలవర్షంతో తమ అభిమానాన్ని వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే వచ్చిన వెంటనే నినాదాలతో ప్రాంగణం మారుమోగిపోయింది. తర్వాత మేడికొండ సుకుమార్ వార్డు టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఎమ్మెల్యే జన్మదిన కేక్ కట్ చేసి సంబరాల్లో పాల్గొన్నారు. నాయకులు, యువత, మహిళలు కలిసి చేసిన హ్యాపీ బర్త్డే ఎమ్మెల్యే నినాదాలు కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల ప్రేమ, మద్దతు తనకు అపారమైన శక్తి ఇస్తుందని, వార్డు అభివృద్ధికి తాను ఎప్పటికప్పుడు కట్టుబడి ఉంటానని అభిప్రాయపడ్డారు. వేడుకల్లో టీడీపీ నాయకులు, వార్డు కార్యకర్తలు, స్థానిక యువత, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొని వేడుకలను విజయవంతం చేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మేడికొండ సుకుమార్కు ఎమ్మెల్యే ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు. మొత్తం ప్రాంగణం పండుగ వాతావరణంలో మెరిసిపోయింది.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.
చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల బరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల బరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూనినాడు. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా. కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు. సమాజ గతిని మార్చగలాన్ని వినిపిస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు. భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, చంద్రన్న అడుగులో నాడుగులేసినాడు. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురాయ.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.